Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కరెంట్ లేక మిథున అయితే మిద్దె పైకి వచ్చి దేవ పక్కనే చాప వేసుకుని పడుకుంటుంది. అది చూసిన దేవ, ఏయ్ నువ్వేంటి ఇక్కడికి వచ్చావు అని అంటుంటే, కింద హాల్లో ఒక్కదాన్నే భయంగా ఉంది, అందుకే ఇక్కడికి వచ్చాను అని చెప్పి ఇక దేవ మాట్లాడుతుంటే, మిథున మాట్లాడుతుంటే దానికి దేవ, అయితే మీ ఇంటికెళ్ళి పడుకోవచ్చు కదా, నా పక్కనేంటి అని ఇక దేవ అయితే మిథునని అడుగుతాడు. మిథున, ఇదేమి మీ నాన్నగారు మీకు రాసిచ్చిన ఆస్తి కాదు, ముందు సైలెంట్గా పడుకోండి అని చెప్పి తను ఒక ఫ్యాన్ తీసుకొచ్చుకొని పెట్టుకుని పడుకుని ఉంటుంది. ఇక ఉక్కపోతతో దేవాకి నిద్ర పట్టకపోవడంతో మిథున తెచ్చుకున్న ఫ్యాన్ని తను దొంగతనంగా తీసుకెళ్లి తన ముందు పెట్టుకుని నిద్రపోతాడు. అది చూసిన మిథున తనలో తను నవ్వుకుంటుంది. ఇక ఉదయాన్నే దేవాని నిద్రలేపటం కోసం గట్టి గట్టిగా పాటలు పాడుతూ ఉంటుంది. అది విన్న దేవ పైకి లేచి, ఏయ్ నువ్వేమీ సింగర్వి కాదు, ఇష్టం వచ్చినట్టు పొద్దున్నే నా నిద్ర చెడగొట్టి పాటలు పాడడానికి అని చెప్పి ఇక దేవ అయితే మిథున మీద విరుచుకుపడుతుంటే మిథున, చూడండి నేనేమీ మిమ్మల్ని కావాలని లేపలేదు, అయినా రాత్ర ఒక విచిత్రం జరిగింది, నేను నిద్రపోయానా, నా పక్కనున్న ఫ్యాన్ తీసుకొచ్చి ఏ దెయ్యమో మీ దగ్గర పెట్టింది అని చెప్పి ఇంకా మిథున అయితే దేవాతో అంటుంది. దేవా, అవును ఈ ఫ్యాన్ తీసుకెళ్ళి అది లేవకముందే దాని దగ్గర పెట్టేద్దామా అనుకున్నాను, ఛ ఇలా దొరికిపోయానేంటి అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఆ ఫ్యాన్ని మిథున చేతిలో పెట్టి తను అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే, హలో మిస్టర్ భర్త గారు, మీరు వెళ్లే ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పట్లేదు, ఈ ఫ్యాన్ని తీసుకొచ్చి మీ దగ్గర పెట్టిన దయ్యం ఎవరు అని చెప్పి ఇక మిథున అయితే దేవాని క్వశ్చన్ చేసి అడుగుతుంది. దేవాకి కోపం వచ్చి, ఇదంతా ఈ ఫ్యాన్ వల్లే కదా, దీన్ని పగల కొట్టేస్తే పీడ పోతుంది అని చెప్పి ఇంకా దేవా అయితే మిథున దగ్గర నుంచి ఫ్యాన్ని తీసుకోబోతుంటే మిథున ఆ ఫ్యాన్ ఇవ్వకుండా ఇంకా కాసేపు దేవాతో ఒక ఆట ఆడుకుంటుంది. ఇక దేవా అయితే చాలా కోపంగా మిథున దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అలా ఇద్దరు కూడా ఒకరి దగ్గరికి ఒకరు వెళ్తారు. ఇంకా ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇంకా దేవా అయితే మిథునని రెప్ప వేయకుండా అలానే చూస్తాడు. ఇంతలో అదే టైంలో అక్కడికి భానుమతి వస్తుంది. భానుమతి వాళ్ళిద్దరినీ అలా చూసి ఒక్కసారిగా రాజా అని గట్టిగా అరవడంతో ఇక దేవా అయితే స్పృహలోకి వచ్చి మిథునని దూరంగా నెడుతుంది. ఇంకా దేవా అయితే, అమ్మయ్య సమయానికి ఇది రావడం బ్రతికిపోయాను, లేకపోతే నేను నిజంగానే ఈ రాక్షసి మాయలో పడిపోయి ఉండేదన్నేమో. అమ్మో దీని కళ్ళేంటి అలా ఉన్నాయి, అసలు దీని కళ్ళు చూస్తుంటే కొరుక్కు తినేలా ఉన్నాయి, దీన్ని దీనికి కాస్త దూరంగా ఉండాలి అని చెప్పి ఇంకా దేవ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే, ఆగు రాజా ఆగు, ఒక్క క్షణం నేను ఇక్కడికి రాకపోతే ఏం జరుగుండేది అని అంటూ ఉంటే దానికి మిథున ఇక తన దగ్గరికి వచ్చి ఏమై ఉండేది, చిన్న రొమాన్స్ జరిగేది, అయినా భార్యాభర్తలిద్దరూ కలుసున్నప్పుడు ఇట్లా డిస్టర్బ్ చేయకూడదని నీకు తెలీదా అని చెప్పి ఇంకా మిథున అయితే భానుని అంటూ ఉంటే భాను కోపంగా, ఏయ్ నువ్వేంటి నా రాజాకి భార్యవి, నా రాజాకి పెళ్ళాన్ని నేను అని అంటుంటే, అయ్యో పిచ్చి భాను, నువ్వు మరీ ఎక్కువ ఆశలు పెట్టుకుంటున్నావు చూడు, ఆయన నా మెడలో తాళి కట్టాడు, ఆయనకి భార్యని నేను అని చెప్పి ఇక మిథున అయితే భానుని రెచ్చగొడుతుంది. భాను చాలా కోపంగా, చూడు రాజా, నేనంటే నీకు ఇష్టం ఉంది, కానీ ఆ ఇష్టాన్ని నీ మనసులోనే దాచిపెట్టుకుంటున్నావు చూడు, ఇది రోజు రోజుకి రెచ్చిపోతుంది, దీన్ని త్వరగా ఇంటి నుంచి పంపించేస్తావా లేదా అని చెప్పి ఇక భాను అయితే దేవాని బెదిరిస్తుంది. దేవా అయితే, ఏయ్ నాకు పనుంది, అయినా పొద్దున్నే ఏంటి గోలా అని చెప్పి ఇక దేవ విసుక్కుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. భాను అయితే చెప్తా చెప్తా మీ పని అని అనుకుంటూ ఏడ్చుకుంటూ అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతుంది. ఇంకా కిందికి వచ్చిన మిథున, అత్తయ్య గారు ఏమన్నా మీకు హెల్ప్ చేయనా అని చెప్పి ఇంకా మిథున అయితే శారదని అడగడంతో శారద పర్వాలేదమ్మా మేం చేసుకుంటాం అని చెప్పడంతో ఇక మిథున వెళ్ళి ఒక దగ్గర కూర్చుని ఉంటుంది. ఇంతలో శారద అయితే కాంతం వీటిని కడిగి తీసుకురా అని చెప్పి ఇక కొన్ని కాయగూరల్ని సూర్యకాంతం చేతికిచ్చి కడగమని చెప్తుంది. సూర్యకాంతం ఇంకా ట్యాప్ దగ్గరికి వెళ్ళి తిప్పి చూస్తుంటే ట్యాప్లో నీళ్లు రాకపోవడంతో ఇదేంటి ట్యాప్లో వాటర్ రావట్లేదు, ఏమైంది అని చెప్పి ఇంకా దాన్ని మళ్ళీ గట్టిగా తిప్పుతుంది. ఇంతలో తనకి జరిగింది గుర్తొస్తుంది. అవును మర్చిపోయాను, కరెంట్ లేదు కదా, దానివల్ల ఉదయం మోటార్ వేయలేదు, అంటే ఇప్పుడు ట్యాంక్లో నీళ్ళు అయిపోయినాయి, బాబోయ్ ఇప్పుడు ట్యాంక్లో నీళ్ళు అయిపోయినాయని అత్తయ్య గారికి చెప్తే వీధి చివర కొలాయిలో తీసుకురమ్మంటుంది, ఇప్పుడు ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ఇక సూర్యకాంతం ఆలోచించుకుని అబ్బా అబ్బా నడుము నొప్పి అమ్మా అని చెప్పి ఇక నడుముని పట్టుకుని తెగ ఇబ్బంది పడిపోతూ ఉంటుంది. ఇంతలో శ్రీరంగం అక్కడికి రావడంతో ఏవండి పట్టుకోండి, నన్ను పట్టుకోండి, పడిపోయేలా ఉన్నాను అని చెప్పి సూర్యకాంతం అయితే ఇంకా శ్రీరంగంతో చెప్పడంతో శ్రీరంగం, కాంతం ఏమైంది, ఉదయం వరకు బాగానే ఉన్నావు కదా, ఉన్నట్టుండి నీకేమైంది అని అంటుంటే, ఏవండి నాకు బాగా నడుం నొప్పిగా ఉందండి, ఇక్కడ చూస్తే కనీసం కాయగూరలు కడగడానికి కూడా ఇంట్లో నీళ్లు లేవు, నేనెళ్ళి నీళ్లు తీసుకొద్దామంటే అడుగు కూడా పడట్లేదండి, నా నడుం విరిగిపోయేలా ఉందండి అని చెప్పి ఇక సూర్యకాంతం అయితే తెగ నటించేస్తుంది. ఒక్కసారిగా సూర్యకాంతం అట్లా చేస్తూ ఉంటే శ్రీరంగానికి అర్థమయ్యి, అయ్యో కాంతం, నిన్ను ఇలా చూస్తుంటే తట్టుకోలేకపోతున్నాను, ముందు నువ్వు లోపలికి పద అని చెప్పి ఇక సూర్యకాంతాన్ని లోపలికి తీసుకెళ్తాడు. అది చూసిన శారద అయితే, అయ్యో కరెంట్ లేదు కదా, మోటార్ వేయలేదు, దానివల్ల ట్యాంక్లో నీళ్లు కూడా రావట్లేదు, ఇప్పుడు నీళ్ళెలా, ఏం చేయాలి అని చెప్పి ఇంకా శారద అయితే ఆలోచిస్తూ ఉండగా అదంతా చూసిన సత్యమూర్తి, శారద నేను వెళ్ళి కరెంట్ ఆఫీస్లో అసలు ఏం జరిగిందో కనుక్కొని వస్తాను అని చెప్పి సత్యమూర్తి అక్కడి నుంచి వెళ్తాడు. ఇక ఇదంతా విన్న ఆనంద్ అయితే ఇక్కడ ఉంటే తనతో ఎక్కడ నీళ్లు మోయిస్తారేమో అని చిన్నగా అక్కడి నుంచి జారుకుంటాడు. ఇంకా శారద అయితే రేయ్ ఆనంద్ అని పిలవడంతో ఆనంద్ ఇంకెక్కడా వెళ్ళిపోయాడు అని చెప్పి ఇంకా శ్రీరంగం మాట్లాడుతూ ఉంటే దానికి, రే రంగా నువ్వన్నా వెళ్ళి వీధి చివర నీళ్లు తీసుకురారా అని చెప్పడంతో, అమ్మా ఏం మాట్లాడుతున్నావు, నాకు అర్జెంటుగా ఒక పర్సన్ని కలవాలి, లేకపోతే 50,000 బొక్క అని అనుకుంటూ అక్కడి నుంచి శ్రీరంగం వెళ్ళిపోతాడు. ఇంకా శారద అయితే ప్రమోదినితో, ప్రమోదిని నువ్వన్నా వెళ్ళి ఒక 2 బిందెల నీళ్లు తీసుకురామా అని చెప్పడంతో దానికి ప్రమోదిని, అత్తయ్య నేను వెళ్ళి నీళ్లు తీసుకొస్తే ఈ వంట ఎవరు చేస్తారు, అంటలు ఎవరు తోముతారు, అలాగే బట్టలు ఎవరు ఉతుకుతారు, ఇవన్నీ చేసి నీళ్లు తీసుకురావాలంటే నా వల్ల కాదత్తయ్య అని చెప్పి ఇంకా ప్రమోదిని మాట్లాడుతూ ఉంటే దానికి శారద, అవునులే అన్ని పనులు నువ్వే చేస్తుంటే ఎక్కడ కుదురుతుంది, నేను వెళ్ళి నీళ్లు తీసుకొస్తాను అని చెప్పి ఇక శారద అయితే అక్కడ ఉన్న బిందెని తీయబోతుంటే ఇంతలో అక్కడికి మిథున వచ్చి, అయ్యో అత్తయ్య మీరు నీళ్లు తేవడమేంటి, ఏం పర్వాలేదు, నేను ఖాళీగానే ఉన్నాను కదా, నేను వెళ్ళి నీళ్లు తీసుకొస్తాను అని చెప్పడంతో దానికి శారద, వద్దమ్మా ఇట్లాంటివి నీకు అలవాటు లేవు అని చెప్పడంతో, అయ్యో అత్తయ్య పుట్టుకతోనే అందరూ అన్ని పనులు నేర్చుకోరు, చేస్తూ ఉంటే అదే అలవాటవుతుంది, నాకివ్వండి నాకివ్వండి అని చెప్పి తన చేతిలో బిందెని తీసుకుని ఇక ఆ బిందె తీసుకుని వీధి చివర కొలాయి దగ్గరికి వెళ్తుంది. ఒక్కసారిగా మిథునని చూసిన ఆ ఊరు వాళ్ళందరూ చాలా ఆశ్చర్యంగా చూస్తారు. ఇక అందులో ఒక పెద్దవాడైతే, ఇదిగో అమ్మాయి నువ్వేనా దేవా వాళ్ళ భార్యవి అని అనడంతో, అవును నేనే దేవా భార్యని అని చెప్పడంతో ఇంకొక ఆవిడ, ఏంటమ్మాయి నువ్వు గొప్పింటి బిడ్డవి, జడ్జి గారి కూతురివి, కానీ మీ అత్త శారద నీతో నీళ్లు మోయిస్తుందేంటి అని చెప్పడంతో దానికి మిథున, అదేం లేదు, అత్తయ్య ఏమీ నాకు చెప్పలేదు, నేనే ఖాళీగా ఉన్నాను కదా అని తెస్తాను అన్నాను అని చెప్పడంతో సరే సరే అని వాళ్ళల్లో వాళ్ళు అమ్మాయి చాలా అందంగా ఉందని అలాగే గొప్పింటమ్మాయని ఇంకా రకరకాలుగా మాట్లాడుకుంటారు. ఇంతలో ఇంకా మిథున అయితే చూడండి ఇక్కడ నీళ్లు పట్టుకోవడానికి ఏమైనా క్యూ ఉందా అని చెప్పడంతో ఇదిగో చూడు క్యూ గీ అలాంటి ఏమీ లేవు, ఎవరు వస్తే వాళ్ళే పట్టుకోవచ్చు, ఇదిగో ఆ అమ్మాయి తర్వాత నువ్వొచ్చి పట్టుకో అని చెప్పి ఇక మిథునకి బిందెతో నీళ్లు పట్టి వాళ్ళైతే ఇస్తారు. మిథున ఆ బిందెతో నీళ్ళని ఎట్లా తీసుకెళ్లాలో అర్థం కాక రెండు చేతులతో బిందెని పట్టుకుని ముందుకి నడుస్తూ ఉంటుంది. ఇంతలో ఒక ఆవిడ ఇదిగో అమ్మాయి ఆగు అని చెప్పి ముందుకు వెళ్ళి ఏంటి బిందెతో అట్టా తీసుకెళ్తున్నావు నీళ్లు, ఎలా నడుస్తావు అని అడగడంతో దానికి మిథున పర్వాలేదు పర్వాలేదు నాకు బాగానే ఉంది అని చెప్పి ఇక మిథున అయితే ఆ బిందెతో మళ్ళీ అట్లానే తీసుకెళ్తుంది. చూడమ్మాయి అలా తీసుకెళ్తే నువ్వు ఇంటి దాకా చుక్క నీళ్ళని కూడా తీసుకెళ్ళలేవు, పైగా నడవడానికి కూడా ఇబ్బంది, బిందె ఎత్తుకోవడం కూడా రాదు అని చెప్పి తనే ఇక మిథునకి తీసుకెళ్ళి నడుం మీద బిందెని పెడుతుంది. అలాగే ఆ బిందె ఎట్లా పట్టుకోవాలో నేర్పిస్తుంది. మిథున అయితే అట్లా బిందెని పట్టుకుని ఎలా వెళ్ళాలో నేర్పించినందుకు వాళ్ళకి thanks చెప్తుంది. వాళ్ళందరూ కూడా మిథున్ని చూసి నవ్వుతూ ఉంటారు. ఇక మిథున నీళ్ళని తీసుకెళ్లి తొట్టెలో పోస్తుంది. ప్రమోదిని అయితే గిన్నెలు కడుగుతూ మిథున నీళ్లు తీసుకొచ్చినందుకు thanks అమ్మా, ఇంట్లో అన్ని పనులు నేనే చెయ్యాలి, అందుకే నీకు సహాయం చేయలేకపోతున్నాను అని అంటూ ఉంటే ఆ మాటలు విన్న మిథున పర్వాలేదక్కా, మీరు అన్ని పనులు చేస్తున్నారు, నేను ఈ చిన్న పని కూడా చెయ్యకపోతే ఎలా, ఏం కాదులే నేను తీసుకొస్తాను అని అంటూ ఉంటే ఇక ప్రమోదిని అయితే చూడమ్మా మోటార్ వేయకపోవడం వల్ల అస్సలు నీళ్ళేవు, ఇదిగో ఆ రెండు తొట్టెల్లో కూడా నీళ్లు పోయాలి అని చెప్పడంతో సరే సరే అక్క, ఇదిగో అక్కడ కూడా ఖాళీగానే ఉంది, ఏం పర్వాలేదు నేను వెళ్ళి తీసుకొస్తాను అని చెప్పి మిథున అయితే మళ్ళీ వెళ్తుంది. మళ్ళీ బిందెతో నీళ్లు పడుతూ ఉంటే ఇంతలో అట్నుంచి దేవ బండి మీద వస్తుంటాడు. దేవాని చూసిన ఆ పెద్దావిడ రే దేవా ఏంట్రా ఇంత అందమైన భార్యని పెళ్లి చేసుకుని తనతో పనులు చేయిస్తున్నారు, మీ అమ్మకి కోడల్ని ఎట్లా చూసుకోవాలో కూడా తెలీదా అని చెప్పి వాళ్ళందరూ కూడా శారద గురించి మాట్లాడుతూ ఉంటే ఇక మిథున అయితే దేవా ఏం చెప్తాడా అన్నట్టుగా దేవా వైపు చూస్తుంది. ఇక దేవా అయితే అదేం కాదు, అయినా మీరు అనవసరంగా మా అమ్మ మీద ఆడిపోసుకుంటున్నారు, ఏ నువ్వెందుకొచ్చావు అని అంటుంటే నేనెందుకు వస్తాను, నీళ్ల కోసం వచ్చాను, అయినా ఇంట్లో కరెంట్ లేకపోవడం వల్ల మోటార్ వేయలేదు, ఉన్న నీళ్ళేమో నువ్వు చక్కగా స్నానం చేసుకొని రెడీ అయ్యి వెళ్ళిపోయావు, ఇంకా వెనకున్న వాళ్ళు ఎట్లా ఉంటారు మీరే చెప్పండి అని చెప్పి ఇక దేవాని అంటూ ఉంటుంది. దేవా అయితే సరే సరే అని అనుకుంటూ బండి స్టార్ట్ చేస్తుంటే మిథున మాత్రం బిందెనెత్తుకుని అక్కడి నుంచి ముందుకు నడుస్తుంది. ఇక దేవ మిథున వెళ్ళడం చూసి ఇబ్బంది పడుతూ ఏయ్ ఆగు అని చెప్పి తన చేతిలో ఉన్న బిందెని తీసుకుని తనే నీళ్ళని మోస్తుంటాడు. అది చూసిన ఊరు వాళ్ళు అబ్బో బెల్లమంటే ఎంత ప్రేమో, బెల్లాన్ని అస్సలు కందనివ్వట్లేదు అని చెప్పి ఇంకా అంటూ ఉంటారు. ఆ మాటలకి మిథున అయితే సిగ్గుపడుతుంది. ఏంటి వాళ్ళందరూ చెప్పేది నిజమా, నేనంటే నీకు అంత ప్రేమ అని అడగడంతో అంత లేదులే అని అనుకుంటూ అక్కడి నుంచి దేవ అయితే నీళ్ళని తీసుకుని లోపలికి వెళ్తుంటాడు. ఇక ఊర్లో వాళ్ళు మిథునతో, ఇదిగో పిల్ల, నువ్వు చాలా అదృష్టవంతురాలివి, నిజంగా నువ్వంటే ఇష్టపడే అబ్బాయి నీకు భర్తగా వచ్చాడు, చూసావుగా నీ చేతులు కూడా కందనివ్వట్లేదు అని చెప్పి ఇక మిథునతో మాట్లాడుతుంటే మిథున సిగ్గుపడుతూ ఇంకా దేవా వెనకే వెళ్తుంది. దేవా నీళ్లు తీసుకొచ్చి తొట్టెల్లో పోయడం చూసిన కుటుంబ సభ్యులు ఒక్కసారిగా షాక్ అవుతారు. శారద అయితే, దేవా నువ్వు ఇంట్లో పనులు చేస్తున్నావా అని అంటుంటే, అమ్మా అసలు ఈ అమ్మాయిని ఆ నీళ్ళ కుళాయి దగ్గరికి ఎందుకు పంపించారు అని చెప్పి ఇక దేవా అయితే శారదని అడుగుతుంటే, మరి ఏం చేయమంటావురా, సూర్యకాంతానికి నడుము నొప్పని పడుకుంది, ఇక మీ ఇద్దరు అన్నల గురించి తెలిసిందే కదా, పని దొంగలు పారిపోయారు, ప్రమోదిని పొద్దున్నుంచి సాయంత్రం వరకు ఇంటి పనంతా చేస్తుంది, పోనీ నేను తెద్దామా అంటే మిథున వద్దు నేనే తెస్తాను అంటూ నా చేతిలో ఉన్న బిందెని తీసుకుంది అని చెప్పి ఇక శారద మాట్లాడుతుంటే, చూడమ్మా ఏదన్నా మీకు కావాలంటే నన్ను అడగండి, అంతేగాని రేపో మాపో వెళ్ళిపోయే ఈ దయ్యానికి మాత్రం ఏం చెప్పకండి అని చెప్పి ఇక దేవ అయితే తనే దగ్గరుండి నీళ్ళని మోసేస్తూ ఉంటాడు. అది చూసిన మిథున తనలో తను నవ్వుకుంటుంది. ఇక కొంతసేపటికి సత్యమూర్తి చాలా ఆవేశంగా ఇంటికి వస్తాడు. సత్యమూర్తిని చూసిన శారద, ఎవండి ఏంటి అంత కోపంగా వచ్చారు, అసలు ఏమైంది, కరెంట్ ఆఫీస్కి వెళ్ళారా, ఎందుకు మనకి కరెంట్ లేదు అని అడగడంతో ఇంతలో మిథున గ్లాస్తో వాటర్ తీసుకొచ్చి ఇక సత్యమూర్తికి ఇస్తుంది. సత్యమూర్తి నీళ్లు తాగేసి గట్టిగా ఆనంద్ అని అరవడంతో ఇక ఆనంద్ ఉలిక్కిపడి భయంగా హాల్లోకి వస్తాడు. సత్యమూర్తి ఆనంద్ దగ్గరికెళ్ళి చివరికి దొంగతనాలు కూడా మొదలు పెట్టావా అని చెప్పి చాలా కోపంగా ఇక ఆనంద్ని కొట్టేస్తూ ఉంటాడు. ఆనంద్ని అలా కొట్టడంతో ప్రమోదిని దగ్గరికి మధ్యలోకి వెళ్ళి సత్యమూర్తి వైపు చూసి రెండు చేతులెత్తి దండం పెడుతుంది.
ఏంటమ్మా ఏంటమ్మా వీడు ఇట్లా తయారయ్యాడు? ముగ్గురిని బాగా చదివించాను, మంచి ప్రయోజకులవుతారని ఎంతగానో ఎంతగానో ఆశపడ్డాను. కానీ ఒక్కడు కూడా నేను ఆశపడినట్టు కాలేదు. పైగా ఊర్లో అందరూ కూడా ముగ్గురు ఎట్లాంటి వాళ్ళని రకరకాలుగా మాట్లాడుకుంటుంటే నేను తలెత్తుకోలేకపోతున్నాను అని చెప్పి ఇక సత్యమూర్తి అయితే ఆనంద్ మీద విరుచుకుపడతాడు. అక్కడే ఉన్న శారద, ఏవండి ఏమైందండి, ఎందుకంత కోప్పడుతున్నారు అని అంటుంటే శారద, వీడేం చేశాడో తెలుసా? నిన్న ఆఖరి రోజని చెప్పి వీడికి డబ్బులిచ్చి కరెంటు బిల్లు కట్టమంటే వీడు ఆ డబ్బులు వాడుకుని కరెంటు బిల్లు కట్టలేదు. పైగా రాత్రి కరెంటు పోయినప్పుడు అడిగితే నేను కట్టేశానని అబద్ధం చెప్తున్నాడు. అబద్ధం చెప్పి ఆ డబ్బులు దొంగతనం చేసినట్టే కదా. మరి ఇట్లాంటి వాణ్ణి ఏం చేయాలో నువ్వే చెప్పు అని అంటూ ఉంటే ఇక శారద చాలా బాధపడుతూ ఆనంద్ దగ్గరికెళ్ళి ఆనంద్ చంప చల్లు అనిపిస్తుంది. ఛీ, ఏంట్రా ఇదంతా, చివరికి దొంగతనాలు కూడా మొదలు పెట్టావా? మీ నాన్నగారు ఇంటి కోసం ఎంతలా కష్టపడుతున్నారు, కానీ అదేది పట్టనట్టు నువ్వు ఇంట్లో తిని పడుకుని ఉంటున్నావు. అయినా ఎప్పటికి ఎప్పటికి నీకు బుద్ధొస్తుంది? ఏంట్రా ఇదంతా? ముగ్గురు కొడుకులు ప్రయోజకులవుతారని ఎన్నో కలలు కన్నా, కానీ మా కలలన్నీ ఆడియాసలు చేశారు. చివరికి డబ్బులు దొంగతనం చేసి స్టేజ్కి దిగజారుతావా అని చెప్పి శారద కూడా ఆనంద్ మీద చాలా కోపడుతూ బాధపడుతూ అక్కడి నుంచి పక్కకు వెళ్ళి ఒక మూలన కూర్చుని తనలో తను కుమిలిపోతుంది. ఇక ప్రమోదిని అయితే చాలా బాధతో గదిలోకి వెళ్ళిపోతుంది. ఆనంద్ అయితే, నాన్న నేను చెప్పేది అని అంటుంటే, ఛీ నీచుడా, నువ్వు మాట్లాడద్దు, చిన్నోడేమో ఇంటి బాధ్యతలు పట్టనట్టు రౌడీయిజం చేస్తున్నాడు. ఇక రెండో వాడు ఎక్కడైనా బ్రతికేస్తాడు, కానీ నువ్వే ఎట్లా బతుకుతావా అని నాకు చాలా చాలా అంటే చాలా బాధగా ఉంది. ఆ పిల్ల చూడరా నిన్ను నమ్ముకొని ఎంతలా బాధపడుతుందో. ఎన్ని రోజులు ఆ అమ్మాయి కోసం ఒక్కరోజు కూడా నువ్వు ఉద్యోగానికి ఎందుకు వెళ్ళట్లేదని నోరు తెరిచి అడగలేకపోయాను. పిచ్చి పిల్ల, ఏదో ఒకరోజు ఉద్యోగానికి వెళ్తావు, నువ్వు తీసుకొచ్చిన డబ్బులతో కనీసం మూర మల్లెపూలైనా కొనిపెట్టవా అని చెప్పి పిచ్చిదానిలాగా ఎదురు చూస్తుంది. కనీసం నీ భార్య కోసమైనా మార్రా మారు అని చెప్పి సత్యమూర్తి ఇక ఆనంద్కి గట్టి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆనంద్ అయితే చాలా బాధగా ప్రమోదిని దగ్గరికి వెళ్తాడు. కానీ ప్రమోదిని మాత్రం ఆనంద్ వైపు చూసి రెండు చేతులెత్తి దండం పెడుతుంది. నేను ముందు నుంచి చెప్తానే ఉన్నాను, కానీ మీరు నా మాటని అస్సలు పట్టించుకోలేదు.
పైగా ఈరోజు చివరికి దొంగతనం చేసే స్టేజ్కి దిగజారిపోయారు అని అంటుంటే, అయ్యో ప్రమోదిని, ఏంటి అందరూ కలిసి నేనేదో పెద్ద నేరమో ఘోరమో చేసినట్టు మాట్లాడుతున్నారు. నేను ఇదంతా కావాలని చేశానా? వాడికి డబ్బులు ఇవ్వాలి కాబట్టి నా దగ్గరున్న డబ్బుల్ని లాక్కుపోయాడు. ఆయన ఎవడో ఒకటి దగ్గర తీసుకుని కరెంటు బిల్లు కట్టేద్దాం అనుకున్నాను. కాకపోతే ఇంతలోనే ఈ గొడవ జరిగింది. అయినా ఇంత చిన్న విషయానికి ఎందుకు అంతలా బాధపడుతున్నావు అని అంటుంటే ఇక ప్రమోదిని, ఇంత జరుగుతున్నా మీకు చీమ కుట్టినట్టు కూడా లేదు కదా. మీలాంటి మనిషిని పెళ్లి చేసుకుని బిడ్డని కన్నందుకు ఛీ, నా మీద నాకే అసహ్యం వేస్తుంది అని చెప్పి ప్రమోదిని అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక జరిగిందంతా చూసిన మిథున ఇంటిని అలాగే ఇంట్లో పరిస్థితుల్ని ఎట్లా చక్కదిద్దపోతుంది, అలాగే దేవ మనసులో ఎట్లా స్థానాన్ని సంపాదించుకోపోతుంది. ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కరెంట్ లేక మిథున అయితే మిద్దె పైకి వచ్చి దేవ పక్కనే చాప వేసుకుని.